ఇప్పుడు Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఇరవై రోజుల కాలంలోనే Chandrababu Naidu గారు ఇచ్చిన మాట ప్రకారం అవ్వాతాతలకు ఇస్తానన్న పెన్షన్ అందజేశారా?
ప్రతి ఒక్కరికి అందజేశారండి.
హ్మ్.
ఈ పింఛన్లో దొంగ పింఛన్లు ఎన్ని ఉన్నా కానీ అందరూ కల్పించారండి.
హ్మ్.
కానీ నేను కోరుకునేది Chandrababu Naidu గారిని రాష్ట్రంలో కనీసం మూడు లక్షలు దొంగ పింఛన్లు ఉన్నాయి, అవి ఏరేయాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్హులు మొత్తం పింఛన్ చేయాలని కోరుతున్నానండి.
ఓకే. అదొక్కటే మీరు కోరుకునేది. అంటే మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే సుదీర్ఘంగా అవ్వాతాతలు పెన్షన్ తీసుకున్నారు, ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్లను కూడా తీసేశారు. ఆహ్, వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళ వాళ్ళ వరకే ఇస్తున్నారనేసి చెప్తున్నారు కదా!
వాలంటీర్లు ఎందుకు కదండి, వైసీపీ కార్యకర్తలు అండి వాళ్ళు.
హ్మ్.
నిజమైన వాలంటీర్లు అంటే ఎవరు రేపు తర్మానం చూపిస్తారండి.
హ్మ్.
వాలంటీర్లు నిజమైన వాలంటీర్ పెట్టి రేపు చూపిస్తాడు.
ఓకే.
పెట్టుకుని వైసీపీ కార్యకర్తలు పెట్టుకున్నారు.
హ్మ్.
అప్పుడు వైఎస్ఆర్ చెప్పారుగా మొత్తం మా కార్యకర్తలు అని చెప్పారు, అదే అమలైందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే దొంగ పెన్షన్లు, దొంగ పథకాలు అని చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది Chandrababu చేయడు, ఒక అడ్మినిస్ట్రేటర్ అండి అతను, రాష్ట్రం ఎంత పరిపాలించి అతను తెలుసు, అలా ముందుకు పోతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇతను అంత ఘోరం చేయడండి.
అంటే Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు, అలజడులు ఎక్కువైపోయాయి. ఆహ్, అధికారం ఎల్లకాలం ఉండదు Chandrababu Naidu, గుర్తుపెట్టుకో అనేసి ఆయన మాట్లాడటం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి.
అసలు అతని గురించి మాట్లాడకూడదు జగన్మోహన్ రెడ్డి గురించి. అతను బుర్ర చాలటమే వెళ్తున్నాడు, కడుక్కుంటూ పోతే ఏది ఎంతో పట్టిద్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాడులు జరిగేది జరిగింది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ప్రజలకు తెలుసు ఎవరు దాడులు చేసేది, ఎవరు భయపెట్టేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను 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 అన్న మాటలు మనం పట్టించిన పట్టించిన పని లేదు. మనం అతను అతను అతని గురించి ఆలోచించకూడదు.
హ్మ్.
మనం ప్రజలే నిర్ణేతలు.
ఓకే. అంటే హ్మ్. ఓకే. అంటే మరి పల్నాడు జిల్లా పరిస్థితి ఏంటి? అసలు అన్ని రాష్ట్రాలు చూసుకుంటే మనం ఒక ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసరికి పల్నాడు జిల్లా ఇప్పుడు హాట్ టాపిక్‌గా మారింది. అసలు అంత అలజడి క జరగడానికి గల కారణం ఏంటి పల్నాడులో?
రాహుకేతులు అండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి, వాళ్ళే మా పల్నాడుకి పెట్టిన దరిద్రం చీడపురుగులు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
వాళ్ళ నుంచి మా రాష్ట్రంలో మా మన పల్నాడు పేరే పోయిందండి.
ఆ! ఓకే.
మాకు చరిత్ర ఉన్న పల్నాడుని పోదగింది వాళ్ళిద్దరే రాహుకేతులు.
ఆ! ఓకే. మరిప్పుడు ఆయన నెల్లూరు జైల్‌లో ఉన్నారు. ఆయన అక్రమంగా అది TDP కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జైలు పాలు చేశారనేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం జరుగుతుంది కదా!
అతను చేసిన అక్రమాల మాచర్లో ప్రతి ఒక్క గొంతు పోయినా, ప్రతి ఒక్క పల్లె పోయినా పడతాయండి.
హ్మ్.
దాడులు, భూ కబ్జాలు, మర్డర్లు, చేపించిన మర్డర్లు, మానభంగాలు బయటికి రాని ఎన్నో ఉన్నాయండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ వచ్చిన కొన్ని రాని చాలా ఉన్నాయి.
హ్మ్.
పోయి ఎంక్వైరీ చేస్తే పోలీసు డిపార్ట్మెంట్ కరెక్ట్ చేస్తే కనీసం కనీసం ఒక లక్ష లక్ష కేసులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. అంటే Chandrababu Naidu గారు అమలు చేస్తానన్న స్కీమ్స్ అన్నీ అమలు చేసి ప్రజలకి సుదీర్ఘమైన పరిపాలన అందజేస్తారని మీకు నమ్ముతున్నారు మీరు?
Chandrababu సూపర్ సిక్స్ని అమలు చేస్తున్నామని నమ్ముతున్నాం అండి.
హ్మ్.
దానికి కేంద్ర కేంద్ర గవర్నమెంట్ కూడా మాకు సహకారం వస్తుంది. మేము ఎన్డీలో భాగస్వామ్యం కాబట్టి చేయగలుగుతాం నమ్మకంతో ఉన్నాం, చేస్తారని నమ్ముతున్నాం.
హ్మ్. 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 అంటే లోకల్‌లో TDP గూండాలు రెచ్చిపోతున్నారు. మేము ప్రజల్లోకొస్తాం, ప్రజల్లోకి యాత్ర చేసుకుంటూ వస్తాం. తర్వాత ఒక రెండు, మూడు నెలల్లో ప్రజల కోసం పోరాటం చేస్తామని మాట్లాడుతున్నారు కదా వైసీపీ.
సార్, మేము TDP గోండా పార్టీ అయితే Chandrababu Naidu ఒక్క నెల రోజులు కలుపుకోమంటే వైసీపీ లేకుండా చేస్తామండి.
హ్మ్.
మేము మాకు మా సిద్ధాంతం కాదండి.
ఆ!
అంటే ఒక నెల రోజులు కళ్ళు మూసుకుంటే వైసీపీ అసలకి ఉండకుండా చేస్తారు.
అది మాది ఉండదు. కానీ మా మా నాయకుడు అటు కాదు, మాది ఇంతప్పటికి మా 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 అడ్మినిస్ట్రేటర్ కావాలి.
ఆ! హ్మ్. హ్మ్.
మేము మేము గోండా వేసాం, రోడ్డు చేసేవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్.
చేస్తే మా ప్రజలు నమ్మరు ఈసారి, అంతేగాని మేము చేసేవాళ్ళం కాదు.
హ్మ్.
మా నాయకుడు ఒప్పుకోడు.
ఓకే. ఓకే. ఈసారి మరి పరిపాలనా విధానం మంచిగా జరగబోతుందంటారు ఈ ఐదేళ్ళు.
అవునండి, ఈ ఐదు పదిహేళ్ళు మళ్ళీ రాష్ట్రం కలిసి ఉండాలి.
ఓకే.
మళ్ళీ ఈసారి ఐదో మళ్ళీ మేమే రావాలి, రాష్ట్రం బాగు చేసుకోవాలి, అమరావతి పోలవరం కట్టుకోవాలి మా కోరిక.
హ్మ్. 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 ఓకే. Thank.